ఓం నమ శివాయ. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం కనిపిస్తోంది మనకక్కడ. ఈ ఆలయం దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి Vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సమీపంలోనే ఉంది. ఈ ఆలయంలో ఈ మహాలక్ష్మి దేవిని ఆషాఢ మాసంలో పుష్పాలతో అద్భుతంగా అలంకరిస్తారు. పట్టు వస్త్రాలన్నీ కూడా ధరింపజేసి నగలన్నీ అలంకరించి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో పాటుగా ఓడిబియ్యం పోయడం కానీ, అలాగే మహిళలందరూ కూడా హారతి పాటలు పాడుతూ భజనలు చేస్తూ అమ్మవారిని చాలా అద్భుతంగా కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఆషాఢ మాసంలో ఇక్కడి మహిళా మనులందరూ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే దిష్టి కుంభం తయారు చేస్తారు. నిజంగా ఇంట్లో మన పిల్లలకి దిష్టి తగలకుండా మనం చిన్న చుక్క పెడతాం కదా, ఈ ఆలయంలో కూడా ఈ దిష్టి కుంభాన్ని చూసి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంతకంటే భక్తికి నిదర్శనం ఏముంటుంది అనిపించింది. అమ్మను తమ కూతురులాగా, తమ తల్లిలాగా, తమలో ఒకరిగా భావిస్తూ అమ్మవారికి దిష్టి కుంభం పెట్టడం అనేది నా మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అలాగే కా అంతేకాకుండా ఇక్కడ Vemulawadaలో ఉండేటువంటి బ్రాహ్మణ స్త్రీలందరూ ఇక్కడ కనిపిస్తున్నారు మనకి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో సహపంక్తి భోజనాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ గారు, ఇంకా పుర ప్రముఖులందరూ కూడా మనస్ఫూర్తిగా భక్తితో ఇక్కడ హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా ఒక్కసారిగా చుట్టుముట్టాయి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా, బాగా చిన్నప్పుడు, తర్వాత తర్వాత కాలంలో ఈ సహపంక్తి భోజనాలనే మాట ఏదో కథల్లో చదివినట్టుగానే ఉంది. కానీ ఇలా వీళ్ళందరూ నేల మీద కూర్చొని ఎంత హాయిగా మనస్ఫూర్తిగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఆనందంగా భోజనాలు చేస్తున్నారు. అక్కడ భోజనం వడ్డించే వాళ్ళ ముఖాల్లో కూడా ఎంత ఆనందం ఉంది కదా. నిజంగా ఇవన్నీ మనం మిస్ అవుతున్నామా అనిపిస్తుంది. మన ఆచారాలను సాంప్రదాయాలను పాటిస్తున్న ఈ Vemulawada మహిళలందరూ కూడా మనకి నిజంగా కూడా మంచి మార్గాన్ని చూపిస్తూ ఉన్నటువంటి వాళ్ళు. ఇలా ఒక పద్ధతిని కొనసాగించడం అనేది ఈ కాలంలో చాలా కష్టం. అయినప్పటికీ ఇన్ని వందల మందితో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా, హాయిగా, ఆనందంగా అమ్మవారి సన్నిధానంలో ఇలాంటి సహపంక్తి భోజనాలు అనేటివి, భోజన సమారాధన అనేది నా మనసుకి ఎంతో హాయిగా అనిపించింది. చూడండి ఎంత ఆత్మీయంగా పలకరించుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఈ భోజన కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కూర్చున్నారు ఆలయం చుట్టూ. నిజంగా అమ్మవారికి ఎంత హాయిగా అనిపించి ఉంటుందో. నా పిల్లలందరూ నా చుట్టూ ఇలాగ కూర్చుంటే, మన ఇంట్లో అయినా కూడా అంతే కదండి, కలిసి ఉంటే ఏ తల్లికైనా సంతోషమే. ఇలాంటి అద్భుతమైనటువంటి దృశ్యాలు నాకు బాగా నచ్చాయి. నా మనసుకి ఎంతో నచ్చింది. నాకు ఎప్పుడైనా సరే నా హృదయం స్పందిస్తే ఆ స్పందనని మీ అందరికీ తెలియ తెలియజేయాలనిపిస్తుంది. ఇది నాకు బాగా నచ్చింది కాబట్టి Vemulawadaలో అమ్మవారి సన్నిధానంలో బంతి భోజనాలు, వీళ్ళందరూ ఇలా కూర్చోవడం నా మనసుకి నిజంగా ఆనందాన్ని ఇచ్చింది. ఇలాంటి మంచి ఆచారాలు, సాంప్రదాయాలు మనందరం తప్పకుండా పాటించాల్సిందే. ఎందుకంటే భావితరాలకు, మన భవిష్యత్ తరాలకు మన యొక్క గొప్పతనం తెలపాలన్నా, ఇలా కలిసి ఉండాలన్నా ఇలాంటి కార్యక్రమాల వల్లనే సాధ్యమవుతుంది. నిజంగా కూడా మహిళలందరూ కూడా ప్రశంసనీయులే. ఇక్కడ వచ్చిన వాళ్ళైనా, ఆహ్వానించిన వాళ్ళైనా నిజంగా చాలా గొప్పవాళ్ళు. ఇలా అమ్మవారికి దిష్టి కుంభం పెట్టడం అనేది నా మనసుకి బాగా నచ్చింది.
ఓం నమః శివాయ.